జవహర్నగర్ నుంచి డంపింగ్ యార్డ్ను తొలగించాలని చెప్పేసి జేసీ ఆధ్వర్యంలో మన జేసీ కన్వీనర్ అయినటువంటి శంకర్ నారాయణ సార్ పూక సంజయ్ రెడ్డి అన్న మరియు ఇతర కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో ఎన్నో రిపోర్ట్లు ఏదైతే నేషనల్ గ్రీన్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్ కోంపల్లి మోహన్ రెడ్డి అన్న తెచ్చినటువంటి ఆర్డర్ను ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో వస్తే ఆ పార్టీ ఆ ఆర్డర్ను తుంగులో దొక్కుంటూ దాదాపు మేడ్చల్ జిల్లాలోని పద్దెనిమిది లక్షల మంది ప్రాణాలతో జీవితాలతో చెలగాట మారుతుంది మొన్న వర్షాలకు ఆ నీళ్లు చుట్టుపక్కల ఉన్న చెరువులను కూడా ఉన్న ఆ నీళ్ళ వల్ల చేపలు పశువులు చనిపోయే స్థాయిలో ఉన్నటువంటి ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఎవ్వరు కూడా దా ఏ ప్రభుత్వం కూడా ఏ అధికార నాయకులు కూడా దానిపై స్పందించడం చాలా చిగ్గుచేటు దాంట్లో భాగంగానే జేసీ ఆధ్వర్యంలో మేము జేసీ శంకరనారాయణ మరియు కోఆర్డినేటర్ అందరం కలిసి ఎమ్మెల్యేకు మరియు డిఐజీకి మరియు ఎంపీకి మరి ఎంపీ ఈటల రాజేందకు మరియు కమిషనర్ గారికి మరియు చిత్తచివరి సార్గా మన హైడ్రా కమిషన్ అయినటువంటి రంగనాథ్ సార్ గారు కూడా ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్ట్ ఆర్డర్ బుక్లెట్ ఇవ్వడం జరిగింది ఇవాళ పీసీపీ కమిషనర్ అయినటువంటి బోర్డు మెంబర్ అయినటువంటి రవి గులా సార్ని కూడా కలవడం జరిగింది మేము దయచేసి ఒక్కడే మీకు తెలియస్తున్నాం మరియు అధికారులకు హెచ్చరిస్తున్నాం మా జీవితాలతో చెరగడం ఆడే హక్కు మీకు లేదు మా గాలి మా గాలి మా నీరు మా చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం డంపింగ్ యార్డ్ వల్ల వి విష విషపూరితమవుతున్నాయి కాలుష్యమవుతున్నాయి మేము మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం మీరు వీలైన తొందరలో ఆ డంపింగ్ యార్డ్ తీసేసి ఏవైతే చుట్టుపక్కల మూడు ప్రాంతాన్ని కేటాయించినో మీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని వెంటనే అవి ఏర్పాటు చేయాలి మా దగ్గర చిత్తం చేయకుండా అక్కడ చిత్తం చేయాలని చేసి అదే ర్యాంకీ సంస్థ మరియు జిహెచ్ఎంసీ ఏవైతే మా ప్రజల ప్రాణాలతో చెలగడం మారుతుందో వారికి హెచ్చరిస్తూ ఏదైతే రెండు వేల ఇరవై రెండులో ఎగసి బయోమైనింగ్ని ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు అక్కడ ఉన్న చెత్తను మొత్తం తీసేసి అక్కడ మొత్తము ప్లేయింగ్ గ్రౌండ్లా చేసి ఇక్కడ ల్యాండ్ను అప్పిప్తామని చెప్పేసి ఇప్పటి వరకు ఆ ప్రక్రియని ప్రారంభించకుండా ఇంకా సిటీలో ఉన్న నలు నలుమూల నుంచి చెత్తను తెచ్చి మా డంపింగ్ యార్డ్ జవహర్నర్లో వేసి మా ప్రజల ప్రాణాలతో చెల్లగడిపోయింది కాబట్టి మేము అందరు అధికారులకు అధికార పార్టీలకు వెంటనే డంపింగ్ యార్డ్పై స్పందించాలని చెప్పేసి తెలియడం జరిగింది లేని పక్షాన ప్రజలు మొత్తం రోడ్ల మీదకి వస్తాం మీ ఆఫీసులు ముట్టడి చేస్తాం వీలైన తొందరలోనే ఇక్కడ చుట్టుపక్కల డంపింగ్ యార్డ్ చిత్తపండ్లు రాకుండా ఆపుతామని చెప్పేసి అందరూ అధికారులు తెలియడం తెలియడం జరిగింది ఆ ప్రక్రియను వీలైన తొందరలో పబ్లిక్ మీపై తిరగడం ముందుకే మీరు దీనిపై చర్య తీసుకొని ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ తీసేయాలని చెప్పేసి మేము జేఏసీ తరఫు నుంచి తెలియసుకుంటున్నాం